మహబూబ్ నగర్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేగింది హాస్టల్లో జూనియర్స్ సీనియర్స్ టార్చర్ పెడుతున్నారు సీనియర్ల వికృత చేష్టలు అంతకంతకు పెరిగిపోతున్నాయి అడిగేవాళ్లు లేకపోతే రెచ్చిపోతున్నారు ఫిర్యాదు చేస్తే అంత చూస్తామని బెదిరిస్తున్నారు ఇటు పేరెంట్స్ కు చెప్పుకోలేక అటు ప్రొఫెసర్స్ కు కంప్లైంట్ ఇవ్వలేక కుమిలిపోతున్నారు జూనియర్స్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేపుతుంది సీనియర్ విద్యార్థులు జూనియర్స్ని రాత్రిపూట తమ రూమ్కి వచ్చి పరిచయ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి వేధిస్తున్నారు మద్యం తెప్పించి ఆ తర్వాత తాగిన తర్వాత వికృత చేష్టలు చేస్తున్నారని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది ఈ నేపథ్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి అధికారులు మనతో ఉన్నారు సార్ క్యాహోరా ఆమె ర్యాగింగ్ రాబులకే న్యూస్మే ఆరా తోడ ఇన్ఫర్మేషన్ ఆరా I am one of the members of anti-ragging committee. Come to know through one of the news channels that there is a ragging being done in our medical college. On knowing that information, we have visited all the hostels and we have inquired among the students about the ragging, and there is no such ragging going on in the medical college. Since the batch has come, new batch 2023, we are very vigilant. We have formed anti-ragging committee. Headed by our uh, director, Dr. Ramesh, then Dhamkalyani, madam, myself, and Dr. Jivan, who is superintendent of the Government General Hospital. And we have got Circle Inspector also involved and Media person, Dr. Uh -huh. uh, Raj Malesh, NGO, and Vijay Bhaskar, all are involved. On receiving any complaint, we take uh, strict action. In the past, we had one incident uh, such, on that, we have expelled one of the students from the हॉस्टल ऑल्सो तो मतलब आप कह के रैगिंग नहीं चला बोल रहे हैं रात के टाइम में इंट्रोड्यूसिंग के नाम पे जूनियर्स को सीनियर्स बुला के लिख ला लो बोल के दुकान के पास भेज के उसके बाद कुछ रैगिंग के सिलसिला में कर रहे बोल के सुना रहा नो आई हैव एग्जामिन आई हैव थ्रू ऑल दी हॉस्टल्स राइट फ्रॉम फर्स्ट फ्लोर टू द फिफ्थ फ्लोर एंड टेरिस आई डेंट फाइंड एनी सच एक्टिविटी इन द hostel premises both boys hostel and girls hostel we have visited and we are vigilant and we are inquiring we have got mentors we have divided all the students into groups and each group of students are having mentors and these mentors they take uh, um, care of these students and they okay. interrogate and they talk about the welfare and well-being of the students so we are in touch with students టైమ్ టు టైమ్ అండ్ దర్ ఇస్ నో సచ్ యాక్టివిటీ ఇఫ్ ఎనీథింగ్ ఇస్ దర్ దే బ్రింగ్ టు అవర్ నోటీస్ ఇఫ్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఇఫ్ యూ గెట్ త్రూ ఎనీ సోర్స్ విల్ టేక్ ఆల్ దాక్షన్ విల్ టేక్ ఆల్ ద ప్రికాషన్స్ నాట్ టు హ్యాపెన్ సచ్ థింగ్స్ సో మొత్తం మీద మెడికల్ కాలేజ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజ్లో ఇప్పటికే యాంటీ ర్యాగింగ్ కమిటీలు ఉన్నాయి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉంటుంది ర్యాగింగ్ జరిగినట్టుగా తమ నోటీస్కి రాలేదు అయినప్పటికీ కూడా హాస్టల్స్ అన్నింటినీ కూడా విజిట్ చేశాము ఎక్కడా కూడా తమ నోటీస్కి అట్లాంటి అంశం రాలేదు సీనియర్స్ జూనియర్స్ని రాత్రిపూట పరిచయ కార్యక్రమం పేరుతోటి పిలిచి ఏమైనా ఇబ్బంది పెడితే కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో సహించాము ఎవరిని ఉపేక్షించేది లేదు అని చెప్పేసి ర్యాగింగ్ కమిటీలో మెంబర్ అయినటువంటి నావల్ కిషోర్ అదేవిధంగా ప్రస్తుతం ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా ఉన్నారు ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఇటు సంగీప్త హైమద్ ఎన్టీవీ మహబూబ్ నగర్ నుంచి